నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం పర్యటన చేశాడు. అక్కడ మామిడి రైతుల్ని పరామర్శించాడు. మార్కెట్ యార్డ్కి వెళ్ళి వాళ్ళ బాధలను కూడా విన్నాడు. తర్వాత ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమం కూడా మొదలుపెట్టాడు. దానికి సంబంధించి పోలీస్ వ్యవస్థ ఏ విధంగా అడ్డంకులు సృష్టించిందో, ఏ విధంగా కేసులు బనాయించిందో, ఏ విధంగా లాఠీ చార్జీ చేసిందో, ఏ విధంగా అక్రమ నిర్బంధాలు చేసిందో మనం అందరం కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వకపోయినా జనాలు రాకుండా ఆపడానికి అనేక చెక్ పోస్టులు, బారికేడ్లు పెట్టి ఆపడానికి ఎంతో ట్రై చేశారు. అలా జనాలను ఆపడానికి 1600 మంది పోలీసుల్ని కూటమి ప్రభుత్వం వాడింది, జనాల్ని ఆపడానికి మాత్రమే. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో చాలామందికి లాఠీ చార్జ్ వల్ల గాయాలు కూడా అయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారు కన్నెర్ర చేశాడు పోలీస్ వ్యవస్థ మీద, పోలీసుల మీద. ఒక కార్యకర్త మీద ఒక సీఐ గారు లాఠీ చార్జ్ చేస్తే బ్లడ్ మొత్తం అసలు కారిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ముందే జరిగినటువంటి సంఘటన ఇది. జగన్మోహన్ రెడ్డి గారు పాపం అసలు తట్టుకోలేకపోయాడు. ఆ కార్యకర్తల మీద లాఠీ చార్జ్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేకపోయాడు. ఆ ఎస్పీ గారికి గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఏందయ్యా, దేనికి మీరు ఉండేది, ఇలానా, ఇలా కొడతారా, రక్తం వచ్చేలాగా కొడతారా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యాడు. కోపం వచ్చేసింది పాపం ఆయనకి, కన్నెర్ర చేశాడు. ఇది మంచి పద్ధతి కాదు, రేపన్న రోజు మీకు ఏమన్నా జరిగితే ఆదుకోవాల్సింది నేనే, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కూడా మోసం చేస్తాడు, ఆ రోజు మీరు మళ్ళీ నా దగ్గరికే వస్తారు, ఆ రోజు నేను మీ తరఫున పోరాటం కూడా చేయాల్సి వస్తుందని చెప్పేసి చాలా స్పష్టంగా ఎస్పీ గారికి, పోలీస్ అధికారికి చెప్పడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరుగుతున్నంతసేపు, జరిగిపోయిన తర్వాత పచ్చ మీడియాలో ఒకటే గోల, బంగారుపాలెం దండుపాలెం అని చెప్పేసి వార్తలు రాస్తూ మాట్లాడుతూ ఏ విధంగా గగ్గోలు పెట్టారంటే బంగారుపాలెం ప్రజల్ని కూడా అవమానకరంగా అవమానించింది ఈ పచ్చ మీడియా. వీళ్ళకి ఇష్టం వచ్చే రీతిలో రాశారు. ఇంకా పర్యటన గురించి పచ్చ మీడియాలో తమ్నేల్స్ పెట్టి నా సామాన్యంగా ఏ విధంగా తమ్నేల్స్ పెట్టి రాశారంటే అది ఇంకొక లెవెల్, అది ఇంకొక లెవెల్. మరి పచ్చ మీడియాల మీద దాడి చేస్తే అమ్మో మా మీద దాడి చేశారు, ప్రజాస్వామ్యం కూని అయిపోయింది అని చెప్పేసి మాట్లాడతారు. తమ్నేల్స్ ఏమని రాశారో చూస్తే వీళ్ళ మొహాన తుక్కని ఊస్తారు. కొంచెం కూడా సిగ్గు అనిపించదా, కడుపుకు అన్నమేగా తింటారు. TV5 వాళ్ళు, అదేవిధంగా ABN వాళ్ళు రాసినటువంటి తమ్నేల్స్ ఒకసారి చదివి వినిపిస్తా, మీరందరూ కూడా చూడొచ్చు పక్కనే. ఎంత దారుణంగా రాశారో, ఎంత వరస్ట్గా రాశారో, ఎంత నీచంగా నికృష్టంగా రాశారో తమ్నేల్స్ ఒకసారి చూడండి. తెలుగుదేశం పార్టీ కోసం ఇంత దిగజారిపోవాలా ఈ పచ్చ మీడియా అనేది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేసిన అవసరం కూడా ఉంది. ఏమని రాశారు? ఫస్ట్ తమ్నేల్, డ్రైవర్కు జగన్ ఆర్డర్, కారు ఎస్పీ మీదకి ఎక్కించేయి, కారు ఎస్పీ గారి మీదకి ఎక్కించేయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డ్రైవర్కి చెప్పాడంట. వాడు తమ్మునే చూడండి, వాడు దుంపదేగా. రెండోది, పోలీసులా నరికేయండ్రా. ఏంది తమ్నేసు? ఒకసారి ఆ ఎస్పీ గారితో కలిసి మాట్లాడండి అయ్యా పచ్చ మీడియా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడాడు, మీతో ఏం చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు చేతులు చూపిస్తూ మీకు ఏం చెప్పాడో ఒకసారి చెప్పండి అయ్యా అని చెప్పేసి మీరు వెళ్ళి ఆ ఎస్పీ గారిని ఒకసారి అడిగి కనుక్కోండి ఏం మాట్లాడారు. అవి ఏవి కనుక్కోరు కానీ పోలీసుల్లా నరికేయండి అని చెప్పేసి తమ్నేసు ఎంత దరిద్రం, నీచంగా, వరస్ట్గా కడుపు కన్న తింటారు, పెండ తింటారు, మనకైతే అర్థం కాదు. వాడు TV5 వాడు, ఆ రెండు. తర్వాత ఏబిఎన్ వాళ్ళు, కత్తులతో జగన్ బ్యాచ్, బంగారుపాళ్యంలో వైసీపీ రౌడీయిజం. కత్తులతో జగన్ బ్యాచ్, బంగారుపాళ్యంలో వైసీపీ రౌడీయిజం. ఇంకొకటి, కడప నుంచి రౌడీలు, జగన్ ప్రోగ్రాం డమ్మీ. కడప నుంచి రౌడీలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం డమ్మీ. ఎంత రాశారు ఎంత. తర్వాత మన ABN Radhakrishna, Jagan utter flop show, helipad నుంచి రోడ్ షో అవసరమా? ఇవన్నీ కూడా మీడియా ముసుగులో ఉన్నటువంటి ఉగ్రవాదులు రాసినటువంటి రాతలు. వీళ్ళ ఆఫీసులు తెలంగాణలో ఉన్నాయని చెప్పేసి ధీమాన, ఎందుకంటే నిరసన తెలపడానికి ఎవరు రారని చెప్పేసి ధీమా ఎక్కువైపోయినట్టుగా ఉంది. పొగరు, అహంకారంతో ఇలాంటి తమ్నేల్స్ పెడుతున్నారు ఈ పచ్చ మీడియా. ఈ ఎల్లో సైతాన్ అనాల, ఎల్లో సైతాన్ అని చెప్పేసి మాట్లాడుకోవాలి. ఎంత దుర్మార్గంగా రాస్తారండి, ఏం తింటారండి వీళ్ళు? ఈ విధంగా రాసే కదా మహా న్యూస్ మీద బీఆర్ఎస్ నాయకులు దాడి చేశారు. ఇలాంటి తమ్నేల్స్ రాశారంటే నెక్స్ట్ అధికారం మార్పిడి జరిగిందంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆల్రెడీ వైసీపీ వాళ్ళంతా కూడా ఈ తమ్నేల్స్ని సోషల్ మీడియాలో పెట్టి తిప్పుతున్నారు గట్టిగా. అధికారం మారిన తర్వాత మీ కథ చూస్తామని చెప్పేసి అప్పుడే ఫైర్ అవుతున్నారు వాళ్ళంతా కూడా. ఈ విధంగా తమ్నేల్స్ ఏనాడు కూడా సాక్షి వాళ్ళు కూడా రాయలేదే, ఇంత దరిద్రంగా ఎప్పుడూ రాయలే.